హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ జై శ్రీరామ్ అండి. మేము Sunday రోజు AP tourism అంటే పున్నమి వాళ్ళది Bhavani Island అనేది Vijayawada లో ఉందండి. ఇది చూద్దామని వెళ్ళాము. ఇది పార్కింగ్ ఏరియా అండి. అంటే మనం ఎంట్రన్స్ వచ్చినప్పుడు ఒక్కొక్కరికి పది రూపాయల టికెట్ తీసుకుంటారండి. ఆ ఎంట్రన్స్ దాటిన తర్వాత మనకి పార్కింగ్ ఏరియా వస్తుంది. ఈ పార్కింగ్ ఏరియా నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత మనకు టికెట్ బుకింగ్ కౌంటర్ అనేది వస్తుందండి. ఆ టికెట్ బుకింగ్ కౌంటర్ దగ్గర ఒక్కొక్కరికి అంటే పెద్దవారికి వచ్చేసి నూట ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. మనకు చిన్నపిల్లలకి అంటే తొంభై రూపాయలు తీసుకుంటారు. వాళ్ళు హాఫ్ టికెట్ అంటారు కానీ హాఫ్ టికెట్ తీసుకోవడం లేదు. ఫైవ్ ఇయర్స్ అబోవ్ పిల్లలకంతా నైంటీ రూపీస్ టికెట్ చేస్తున్నారు, ఛార్జ్ చేస్తున్నారు. ఇది ఏపీ టూరింగ్ AP tourism వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటుందండి. ఇది పున్నమి రెస్టారెంట్ అంటే పున్నమి వాళ్ళు తీసుకు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు. ఇది అంటే ఇక్కడ మనకు అన్ని విధాలుగా సౌకర్యాలు కూడా ఉంటాయి. అంటే బయటి ఫుడ్ అయితే not allowed చేస్తారండి. ఇక్కడ మనం బయటి ఫుడ్ ఏం తీసుకో పోకూడదు. వాటర్ తీసుకుపోవచ్చు కానీ మిగతావి ఫుడ్ ఐటమ్స్ అయితే ఎవరు తీసుకోవచ్చు. కానీ కొందరి దగ్గర బిస్కెట్ ప్యాకెట్లు అవి అయితే చూసాము మేము. ఇంకా మాకు తెలుసు కాబట్టి వాళ్ళు ముందే చెప్పారు కాబట్టి మేమైతే ఏం తీసుకొని పోలేదు. ప్రస్తుతానికైతే ఏదో ఇలా నిలబడి బోటు కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము బోట్లో ఎక్కడానికి. మేము ఆ రోజు Sunday కావడంతో మనకు పూర్తిగా రష్ అయితే ఎక్కువగా ఉంది. అంటే వీకెండ్ కదా, Sunday, సాటర్డే Sunday ఇక్కడ రష్ ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు మేము పోయిన రోజు అయితే రష్ చాలా ఎక్కువగా ఉందండి. వాటర్ చూడండి ఎలా ఉందో, కృష్ణానది చాలా బాగుంది వాటర్. ఏదో బోట్లోకి ఎక్కాము ఆల్రెడీ. ఈ విధంగా బోట్లో కూర్చొని ఉన్నాము. అంటే పై ఈ బోట్ అయితే చాలా పెద్దగా ఉంది, పైన ఉంది కింద ఉంది అన్నమాట బోటు. దిగి ఇప్పుడే ఎంట్రన్స్లో నుంచి లోపలికి వచ్చామండి. ఈ లోపలికి వచ్చిన తర్వాత ఈ చెక్క కుర్చీలు చూడండి ఎలా ఉన్నాయో, చెక్క కుర్చీలు. తర్వాత ఆడ వేళ్ళు కూడా మధ్యలో గార్డెన్లో ఎలా వేళ్ళు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఈ గార్డెన్ అయితే చాలా ప్ర పచ్చగా ప్రకృతి చాలా ఆస్వాదనీయంగా ఉంది. అంటే ఇది Vijayawada లో ఉంటుంది. అంటే ఒక మనం ఒక పది నిమిషాలు బోట్లో ప్రయాణం చేయాల్సి ఉంటుందండి ఈ భవానీ ఐస్లాండ్కు. అంటే ఆ పది నిమిషాలు నీళ్ళల్లో ప్రయాణం చేసిన తర్వాత ఈ గార్డెన్లోకి ఐస్ Bhavani Island గార్డెన్లోకి మనం వస్తాము. ఇలా ఇంకా అన్నీ ఉంటాయండి. ఇక్కడ బోటు ఇది కూడా బోటింగ్ కూడా ఉంటుంది. అది సపరేట్ ఛార్జ్ చేస్తారండి. ఇది చూడండి, ఈ స్విమ్మింగ్ కింద వచ్చేసి మనకు అన్ని సైకిల్స్ రెంట్కి ఇస్తారు. తర్వాత ఇట్లా బ్యాటరీ వాహనాలు ఉంటాయి కదండి, దీంట్లో తిరగలేని వాళ్ళు ఈ వాహనాలు బుక్ చేసుకుని ఈ మొత్తం ఏరియా మొత్తం తిరిగి రావచ్చు అన్నమాట. ఇలా నడుచుకుంటూ తిరిగేటోళ్ళు నడుచుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఇలా ఈ ఇక్కడ నుంచి చూడండి, ఈ వాళ్ళ ప్యాకేజెస్ కూడా ఉంటాయి. Bhavani Island వాళ్ళ ప్యాకేజెస్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా ఉంటాయి. ఇక్కడ మామూలుగా రూమ్స్ కూడా ఉంటాయి, కానీ ఇది ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ ప్యాకేజెస్ వాళ్ళు బోర్డుల మీద గీస్తారు. ఈ ఇండ్లు కూడా ఇక్కడ వెరైటీగా కట్టారండి. ఇల్లు అయితే చూడండి ఎలా ఉన్నాయి. ఈ ఇళ్ళని చూస్తే మనకు చాలా వెరైటీగా ఉన్నాయి ఇండ్లు అయితే. అంటే రూమ్స్, ఈ రూమ్స్ అనేవి ఆన్లైన్లో బుక్ చేసుకొని రావాల్సి ఉంటుంది. ఇక్కడ డైరెక్ట్గా అయితే రూమ్స్ ఇవ్వరు. చూడండి, గార్డెన్ అయితే ఎంత పచ్చగా ఉంది అంటే అంత పచ్చగా ఉంది. మనకు చాలా పచ్చగా ఉంది గార్డెన్ అయితే, చాలా బాగుంది ఫ్రెండ్స్. మేమైతే అలా నడుచుకుంటూ వెళ్తూ చూసాము. దాదాపు ఆఫ్టర్నూన్ వచ్చామండి మేము, మధ్యాహ్నం పూట ఇక్కడికి వచ్చాము ఈ భవానీ ఐస్లాండ్కు. చాలా బాగుంది. ఏపీ అంటే ఇప్పుడు AP tourism వాళ్ళు తీసుకొని చాలా బాగా డెవలప్ చేశారు. చాలా బాగుందండి. లోపలైతే చాలా బాగుంటుంది. ఇంకా మనకు పోయే కొద్దీ వాళ్ళ ఏమేమి ఏమేమి వెరైటీస్ పెట్టారనేది మనకు తెలుస్తుందండి లోపలికి పోయే కొద్దీ భవానీ ఐస్లాండ్లో. చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి వాళ్ళకు మనకు సైక్లింగ్ చేసేది ఉంటుంది, తర్వాత తాళ్ళ పైన నడిచేది ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఈ ఇండ్లు చూడండి ఎలా ఉంటుందో, ఎలా కట్టారో. ఈ రూమ్స్ అంటే రూమ్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఈ రూమ్స్ ఇవన్నీ అద్దెకిచ్చేటివే అండి ఇక్కడ. అంటే మనం ముందే ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ రూమ్స్ అన్నీ. చాలా బాగున్నాయండి ఇవి. ఇవి వాళ్ళ అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది మనకి ఇట్లా బోర్డు పెట్టేశారనమాట. ఈ బ్యాటరీ వెహికల్లో మనకు ఈ మొత్తం ఏరియా తిప్పుతారండి వాళ్ళు. ఏమంటే తిరగలేని వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు మాట్లాడుకుని వెళ్తుంటారు అనమాట ఈ బ్యాటరీలో బస్సులో. మా ఫ్యామిలీ అయితే తిరగలం అనే ఉద్దేశంతో చిన్నగా అలా నడుచుకుంటూ అలా వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళి అక్కడ దో ఇట్లా గార్డెన్ని చూసుకుంటా ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అవుతాయండి గేమ్ గేమింగ్స్. తర్వాత చిన్నపిల్లలవి అన్నీ ఉన్నాయి ఇక్కడ. అది వీళ్ళు నడుస్తున్నారు చూడండి, అది ఈచ్ పర్సన్కు వన్ ఫిఫ్టీ రూపీస్ అంట అండి టికెట్ అయితే. అది చూడండి ఎలా ఉందో ఇది. తర్వాత సైకిల్కు కూడా వస్తుందండి. ఇదైతే ఈచ్ పర్సన్కు వన్ ఫిఫ్టీ అని చెప్పారు. ఇక్కడ తాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్.
ఇలా సైకిల్ మీద అదో పైన సైకిల్ మీద నడు వస్తుంది చూడండి. ఇలా సైకిల్ మీద కూడా వస్తూ ఉంటారు. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీసే టికెట్ ఉండొచ్చండి. ఇదైతే టికెట్ రేటు మనం అడగలేదు వాళ్ళను. తర్వాత ఇలా సైకిల్ మీద వచ్చేదైతే చాలా బాగుంది ఇది. ఇలా రివర్స్ తిప్పి వాళ్ళను సైకిల్ మీద మళ్ళీ పంపిస్తారు. అంటే ఇలా ప్యాకేజెస్ కూడా ఉంటాయి, మనం ముందే మాట్లాడుకోవచ్చు అనమాట. ఒక ట్రిప్ సింగిల్ కింద అని, డబల్ కింద అని కూడా ఉంటాయి. ఇదంతా ఆ రోజు Sunday కావడంతో చాలామంది వచ్చారండి విజిటింగ్కు భవానీ ఐస్లాండ్కు. జనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నారు మేము వచ్చిన రోజు Sunday రోజు. చూడండి ఎంతమంది అసలు పిల్లలైతే ఆడుకునే వస్తువులను అయితే ఇంకా ఇడిచిపెట్టడం లేదు. చిన్న పిల్లలు అంతా బాగున్న బాగా ఉంది ఇక్కడ. ఏమంటే మనకు బాగా ఒకరోజు స్పెండ్ చేయొచ్చండి ఇక్కడ. పొద్దునుంచి ఈవినింగ్ దాకా బాగా స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. మనకి ఏమంటే కొద్దిగా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి అన్ని ఐటమ్స్. ఎక్కడంటే వాళ్ళకు దొరకవు కాబట్టి మనకు బయట నుంచి తెప్పించి ఇస్తుంటారు కాబట్టి రేట్ అయితే కొద్దిగా కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారో ఇక్కడికి. ఇక్కడ నుంచి మనకు అదో సైకిల్ తొక్కేది అట్లా తొక్కుకుంటూ వస్తారు వాళ్ళు. అక్కడ వచ్చేసి డ్రాప్ చేస్తారు. తర్వాత ఇంకొకటి ఉందండి, తాడుతో వదిలేస్తారు, అది కూడా వస్తుంది. మా పాప చూడండి చిన్నగా ఎలా నడుస్తుందో, మా చిట్టి తల్లి శిరీష అలా ప్రాక్టీస్ చేస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ అద్దు ఈ పా బాబుని విడిచారు చూడండి, అది పైనుంచి అలా ముందరకు పోయి అక్కడ ఒక మనిషి నిలబడి ఉంటాడు. ఆయన పట్టుకుని మళ్ళీ తాళి పదిస్తాడనమాట. ఆ చెట్టు దగ్గర నిలబడి ఉంటాడు. ఇక్కడ టికెట్ బుకింగ్ కౌంటర్ ఉందండి. ఇదో ఆ పిల్లోడు రిటర్న్ వస్తున్నాడు చూడండి, అట్లా పైనుంచి పోయి ఇక్కడ పట్టుకొని వాళ్ళకు అట్లన్నీ పదిసి కిందికి విడిచి పెడతారనమాట. మనం ఇక్కడ అది చిన్న పిల్లలు ఆడుకునే ఏరియా అండి. ఇదంతా మొత్తం పిల్లలకు ఆడుకునే ఏరియా అండి. అందుకోసం ఇక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఎలా ఉందో చూడండి గార్డెన్ అయితే మనకు చాలా బాగుందండి. మాకైతే ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. అది ఇలా పోతూ ఉంటే మనకి ఇంకా పిల్లలు ఆడుకునేటి వీళ్ళ పిల్లలు అయితే విడిచిపెట్టారండి. చిన్న పిల్లలు అయితే మనకు ఆ పిల్లలు బాగా ఆడుకుంటారు. తర్వాత అదో ఈ ఏరియా నుంచి ఇంకా ఇంకా చిన్న పిల్లలు పూర్తి చిన్న పిల్లలు ఆడుకునేటివి కూడా వస్తాయండి. ఇంకా మా పాప అయితే చిన్న పాప పెద్ద పాప ఇద్దరు కలిసి ట్రైన్ ఒకటి హెలికాప్టర్ ఒకటి ఎక్కారు చూడండి.
ఈ ఏరియా నుంచి మనం కొద్దిగా ముందరకు వెళ్ళాలి. ఇక్కడ ఈ మేడ పైన మనకు అద్దాల మండపం కూడా ఉంటుంది. అది తర్వాత చెప్తానండి అద్దాల మండపం గురించి. ఈ నుంచి మనకు చిన్నపిల్లల జోన్ స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళు ఆడుకునే జోన్ అనమాట. ఈచ్ పర్సన్ అయితే వాళ్ళు అరవై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. మనం ఏమంటే ఒక రౌండ్ కాకుండా two rounds, four rounds, six rounds అలా తీసుకున్నప్పుడు రౌండ్ని బట్టి టెన్ రూపీస్ తగ్గుతుందంట అండి. యాభై రూపాయలు తీసుకుంటున్నారు వాళ్ళు, ఇలా ఛార్జ్ చేస్తున్నారు అనమాట. ఈ స్కూటర్స్, ట్రైన్స్ దాంట్లకు టూ రౌండ్స్కి అయితే హండ్రెడ్ రూపీస్, ఫోర్ రౌండ్స్కి అయితే టూ హండ్రెడ్ అట్లా అట్లా మాట్లాడుకొని తీసుకోవచ్చు అనమాట మనము. చూడండి ఎలా బాగుందో. మా పిల్లలు అయితే ట్రైన్ ఒకటి, హెలికాప్టర్ ఒకటి తిరిగారు. అది ఇక్కడ ట్రైన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ట్రైన్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినాక వీళ్ళ జర్నీ స్టార్ట్ అవుతుంది. బాగా బాగా తిప్పారండి ఈ రౌండ్ అయితే చాలా ఎక్కువసేపు, అంటే ఒక ట్వంటీ నిమిట్స్ దాకా పిల్లల్ని ఆ బండిలో తిప్పారు. అదే ఇలా కేర్ టేకర్స్ ఉంటారు, వాళ్ళు చూసుకుంటూ బండిలో తిప్పారు వాళ్ళను. అంటే టికెట్ తీసుకొని లోపల కూర్చోబెడుతూ ఉంటారు వాళ్ళను. ఫస్ట్ టైం ఎవరైనా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. ఇక్కడ చాలా బాగా అనిపించింది మాకు, చాలా బాగుంది. ఏమంటే ఒక డే సరిపోతుందండి. ఉదయం వస్తే సాయంత్రం వరకు చిన్నగా తిరగచ్చు మనమైతే. ఏమంటే ఇక్కడ ఫుడ్ అయితే కొద్దిగా కాస్ట్లీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా మనం మధ్యాహ్నం టైం భోంచేసి వస్తే ఈవినింగ్ దాకా చిన్నగా అన్నీ చూసుకొని వెళ్ళిపోవచ్చండి. అదే ఇది హెలికాప్టర్లో కూర్చున్నారండి. ఈ హెలికాప్టర్ కూడా బాగానే ఉంది చిన్నపిల్లలకి. ఏమంటే ఇది కొద్దిగా స్లోగా తిరుగుతుంది. ట్రైన్ అయితే బాగా స్పీడ్గా తిప్పారు, కానీ ఇదైతే చాలా స్లోగా తిరుగుతుంది. ఈ ఎదురుగా టికెట్లు ఇస్తూ ఉంటారు. టికెట్ తీసుకుని వచ్చి పిల్లల్ని అడగూర్చోవాలి. తర్వాత మేము కొలంబస్ ఎక్కామండి. కొలంబస్ అయితే ఎక్కినప్పుడు మాకు ఏమనిపించలేదు, కానీ ఎక్కిన తర్వాత సినిమా చూపించిందండి కొలంబస్లో మాకు. చాలా ఎత్ ఎత్తుకు తీసుకొని వెళ్ళారండి కొలంబస్లో. ఈ కొలంబస్ వచ్చేసి మనకు చాలా ఎత్తులో తీసుకు ఎత్తుకు తీసుకెళ్ళాడు. అందరూ ఒకటే అరుపులు కేకలు, అరుపులు కేకలు, అరుపులు కేకలు పెట్టారు కొలంబస్ ఎక్కినప్పుడు. ఇంకా ఇక్కడ నుంచి మనం అద్దాల మండపంలోకి వెళ్తున్నామండి. ఇది అద్దాల మండపంలోకి వెళ్ళే దారి.
అంటే ఈ రోడ్లో మనము తర్వాత డ్రాగన్స్ అవి వస్తాయండి. ఆ డ్రాగన్స్ నేను చూపిస్తాను. ఇట్లా లోపలికి వెళ్ళిన తర్వాత ఈ మన్ ఈ తర్వాత ఆ కొలంబస్ దాటిన తర్వాత దాని బ్యాక్ సైడ్లో మనకు డ్రాగన్స్, ఏనుగులు, తర్వాత జింకలు ఇట్లా ఇలా ఇలాంటివి దండిగా ఉన్నాయి. ఏమంటే అది ఇప్పుడు రిపేర్లో నడుస్తుందంట అండి. అవి రిపేర్లో నడుస్తున్నందుకు అది వాళ్ళు శబ్దాలు చేస్తే అది బలు బలుంటుంది, భయంకరంగా చాలా ఇదిగా ఉంటుంది. కానీ ఆ శబ్దాలు అనేటివి అవి చేయడం లేదు కాబట్టి మనకు ఊకే అలా ఊకే బొమ్మల మాదిరి పెట్టారు లోపల. ఏమంటే ఇది ఇదంతా దాటి వెనక్కి బ్యాక్ సైడ్ వెళ్ళిపోవాలా మనం. బ్యాక్ సైడ్ వెళ్ళిపోయిన తర్వాత వస్తుందండి అది. ఇలా వెళ్తూనే ఉండాలా. ఈ గార్డెన్లో ఒక్కొక్క చోట కొన్ని చోట్ల నో ఎంట్రీ బోర్డు పెట్టారండి. ఆ నో ఎంట్రీ బోర్డు పెట్టేటప్పుడు పెట్టినప్పుడు మనము లోపలికి వెళ్ళకూడదు అనమాట, ఆ నో ఎంట్రీ బోర్డు పెట్టిన చోట. అందుకు మనము ఇక్కడ ఇక్కడ నుంచి ఏదో ఇలా రైట్ సైడ్ తిరగాలన్నమాట. రైట్ సైడ్ తిరిగిన తర్వాత చక్కగా వెళ్ళి నేరుగా వెళ్ళిన తర్వాత అక్కడ మనకు ఆ జంతువులు అనేటివి కనపడతాయండి. ఆ జంతువుల కోసమే నేను ఒక్కడిని పోయి లోపలికి చూసాను, లోపలికి వెళ్ళి చూసి వచ్చానన్నమాట. చూడండి ఎలా ఉందో. మామూలుగా ఒక్కరు పోవాలంటే భయపడతారు, కొద్దిగా అడవి మాదిరి ఉంటుంది లోపల. ఎలా ఉందో చూడండి. ఏమంటే నేను తొందరగా చూసొద్దాము అని లోపలికి వెళ్ళాను. అక్కడ ఏమంటే వాళ్ళు అది పని చేయడం లేదు కాబట్టి మనకు డైరెక్ట్గా ఊకే బొమ్మలు ఉన్నాయి, దానిలో తీసిపోయి చూసుకొని వీడియో తీసుకొని వచ్చాను అనమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలా మనం. లెఫ్ట్ సైడ్ వెళ్తేనే అది వచ్చేస్తుంది అనమాట మనకు జంతువులది. ఏమంటే చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లల్ని ఒంటరిగా. ఇదే రోబోటిక్ జురాసిక్ పార్క్ అండి. ఈ పార్క్ మనకు ఏమంటే పనిచేయడం లేదు, అంటే ఇప్పుడు దీంట్లో సౌండ్ సిస్టమ్ పనిచేయడం లేదు రోబోటిక్ జురాసిక్ పార్క్లో. అదే ఇది ఎంట్రీ అండి, రోబోటిక్ జురాసిక్ పార్క్ ఎంట్రీ. ఇది ఇది గాన పనిచేసింటే ఆ సౌండ్ సిస్టమ్కే మనం భయపడి పోయేటోళ్ళం అనమాట. అంటే ఇక చూడండి ఇంకా ఏం పనిచేయడం లేదు, ఈ విధంగా ఉంటుంది. ఇలా సింహం ఉంటుంది మనకి ఇక్కడ లోపల. చాలా బాగుందండి మనకైతే Bhavani Island లో లోపల. అదో ఇక్కడ కోళ్ళు ఉన్నాయి చూడండి, నిజం కోళ్ళ మాదిరే అనుకుంటామండి దానిలో చూస్తే మనం. ఏనుగులు, పిల్ల ఏనుగు, చిన్న ఏనుగు. ఫోటోలు వచ్చేసి చాలామంది దిగుతున్నారు ఇక్కడ ఈ ఏనుగులు. ఏమంటే మనకు తర్వాత ఇక్కడ రిపేర్ జరుగుతుందని వాళ్ళు వచ్చి మళ్ళీ బయటికి పంపించేసి లాక్ పెట్టేశారు. దీనికి కూడా ఎంట్రీ ఫీజు ఉంటుందండి మనకు.
ఇలా అందరు వచ్చేసి ఫోటోలు దిగుతున్నారు. ఏమంటే నేను పోయి తొందరగా వీడియోస్ తీద్దామని వీడియో తీసుకొని వచ్చాను. చూడండి ఎలుగుబంటి. ఇలా మనం నేను పోయి అన్ని జంతువులను వీడియో తీశానండి. ఇలా ఏమంటే ఇవి ఆ సౌండ్స్ చేస్తుంటేనే మనకు చాలా బాగుంటుంది. సౌండ్ చేయకుండా ఊకే పెట్టారు కాబట్టి మనకు అంతగా ఇది లేదు. అంటే సౌండ్ చేస్తే చేస్తూ ఉంటే ఆ సౌండ్స్కే మనం భయపడిపోతామన్న అలా ఉంటాయంట సౌండ్స్ మనకు. అంటే ఇంతకుముందు వాళ్ళు పెట్టిన వీడియోస్లో నేను చూశానండి. ఏమంటే మనకు అది లేదు, ఇప్పుడు ఏదో వర్క్ జరుగుతుందని ఆపేశారంట. ఇది చూడండి ఏనుగు ఎలా ఉందో ఈ గృహ లోపల. ఈ సౌండ్స్ వస్తుంటేనే మనకు చాలా బాగుంటుంది ఇక్కడ. ఆ సౌండ్ రాకపోవడం వల్ల మనకు ఊకే సైలెంట్గా చూడాల్సింది వస్తుంది మనము. ఎలా ఉన్నాయో చూడండి జంతువుల బొమ్మలు అయితే. ఫస్ట్ టైం ఎవరన్నా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. ఎలా ఉన్నాయో చూడండి, చాలా బాగా ఉన్నాయి కదా. ఇంకా సౌండ్ వస్తుంటే ఇంకా బాగుండు. జింకలు చూడండి. ఇది ఇంకా అద్దాల మండపంలోకి ఎంట్రీకి బయలుదేరుతున్నామండి. ఇక్కడ నుంచి అద్దాల మండపం స్టార్ట్ అవుతుంది. అద్దాల మండపంలోకి వెళ్తున్నాము. పిల్లలు జంపింగ్ చేసేదండి ఇది కింద. ఈ అద్దాల మండపంలో చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి మనం అద్దాల మండపంలోకి. ఎందుకంటే అద్దాల మండపంలో దారి ఎట్లుంటుందో ఏం ఏమో మనం కనుక్కోవడం చాలా కష్టము లోపల. ఇదే అండి అద్దాల మండపం, మిర్రర్ మ్యాజిక్. మిర్రర్ మ్యాజిక్ జోన్లోకి వెళ్తున్నాము మనం ఇప్పుడు. ఇది ఎంట్రన్స్, లోపలికి వచ్చేసాము. ఇక్కడ ఈ లోపల ఈ విధంగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. మనకు చాలా బాగా అనిపించింది. ఏమంటే మనము చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది కూడా మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మా చిన్న పాప నేనండి. ఈ విధంగా లోపలికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్లో నుంచి ఇంకా మనం కొద్దిగా లోపలికి వెళ్ళాలా.
లోపలికి వెళ్ళిన తర్వాత మనకు ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుంచి అద్దాల మండపం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ అక్కడక్కడ బొమ్మలు కూడా పెట్టారు మనకు. అదొకటి, ఇదే అద్దాల మండపం స్టార్ట్ అవుతుంది. ఇంకా మిర్రర్ జోన్, మిర్రర్స్ మ్యాజిక్ ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. ఏమంటే కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని లోపలికి వెళ్ళాలా, లేకుంటే మనం పోయి అద్దాలను కొట్టుకుంటూ ఉంటాము. చేయి పెడుతూ చేయి తగలకుంటూ వెళ్ళాలన్నమాట లోపలికి. ఈ అద్దాల మండపమే మనకు చాలా జాగ్రత్తగా ఇది స్టార్ట్ అయింది చూడండి. ఇక్కడ లోపల అద్దాల మండపం ఈ విధంగా ఉంటుంది. ఏమంటే చేతులు అట్లా తగిలించుకుంటూ పోవాలా, లేకుంటే మొహానికి కొట్టుకుంటాం అన్నమాట అద్దాలు. అక్కడ డోర్ ఉందని చూసుకుంటూ పోతే మనం మొహానికి కొట్టుకుని రావాల్సింది ఉంటుంది, తలకు దెబ్బలు తగిలించుకోవాల్సింది వస్తుంది. జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా పోయి రావాలా లోపల. ఈ విధంగా ఉంది చూడండి ఫ్రెండ్స్ అద్దాల మండపం అయితే మనకు. అది చూడండి, ఏమంటే అది చేతులు అలా పెట్టుకుంటూ రోడ్ అంటే దారి ఎటువైపు ఉందో చూసుకొని చిన్నగా బయటికి రావాలన్నమాట మనం ఈ మిర్రర్స్ జోన్లో నుంచి. ఏమంటే దారి కనపడదు ఒక్కొక్కసారి మనకి. ఇది ఎలా ఉందో చూడండి friends, mirrors magic. First time ఎవరైనా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. ఇక్కడ పిల్లోడు చూడండి ఎట్లా పోతున్నాడో లోపలికి. ఫోటోలు కూడా దిగుతున్నారు అందులోపల, సెల్ఫీలు. కానీ చాలా బాగా అనిపించిందండి మనకైతే. జాగ్రత్తగా లోపలికి పోయి జాగ్రత్తగా బయటికి రావాలా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అద్దాల మండపం.
ఏమంటే కనుక్కోలేము, ఎవ- అందరూ ఒకటే చోట ఉండి ఒకటే పక్కన వెళ్ళిపోవాలా, లేదంటే మనకు ఇక్కడ దారి కనుక్కోవడం బయటికి కష్టమవుతుంది. అలా తిరుక్కుంటూ అలా రావాలన్నమాట. ఇంకొచ్చేసి లాస్ట్ పాయింట్కి వచ్చేసామండి. ఇది వచ్చేసి ఇంకా మళ్ళీ బోటు దగ్గరికి ఈవినింగ్ సిక్స్ అవుతుందని మళ్ళీ బోటు దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ మేము. అక్కడ బోటు వస్తుంది చూడండి. అంటే అది బోటు పెద్ద బోట్లో ఎక్కించి జనాలని ఎక్కించి పంపించేశారు. ఏమంటే కొద్దిగా ఈవినింగ్ పూట క్రౌడ్ ఎక్కువగా ఉండేది. ఆ క్రౌడ్ ఎక్కువ ఉండవడం వల్ల బోట్లను ఈ పెద్ద బోట్లో ఎక్కి జనాలు పంపించేశారు. ఇక్కడ మాకు ఇది చిన్న బోట్ వచ్చింది చూడండి. ఈ బోట్లో ఎక్కి వచ్చామన్నమాట మేము. కానీ చాలా బాగుందండి. ఇది చూడదగ్గ మనకు Vijayawada లో చాలా బాగా మంచి ప్లేస్ అండి, చూడదగ్గ ప్లేస్ అది Bhavani Island వచ్చేసి మనకు. ఇది AP tourism వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి బాగా డెవలప్మెంట్ అయితే చేశారు. చాలా బాగుందండి, చాలా బాగా అనిపించింది. పిల్లలకైతే ఎంజాయ్మెంట్ చాలా బాగుంటుంది, పెద్దలకు కూడా పర్వాలేదు, బాగానే చూసాం మేము కూడా. అదో ఈ విధంగా నిలబడ్డారు మా వాళ్ళంతా. అదో వెయిటింగ్ చేస్తున్నామండి బోటు కోసము. అది అక్కడ వస్తుంది చూడండి బోటు. అంటే మా ఈవినింగ్ అయింది కాబట్టి జనాలు ఇంక అందరూ ఒకటేసారి వచ్చేసారనమాట అక్కడ నుంచి బయటికి, అంటే ఇంకా బయటికి వచ్చేయాలని. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. అది బోటు దగ్గరకు వచ్చేస్తుంది. బోటు వచ్చిన తర్వాత చిన్నగా ఒక ఈడుస్తున్నారండి వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళు సిబ్బంది. అది బోట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఈ బోట్లో ఎక్కి కూర్చొని జర్నీ ఎండ్ అయిపోతుంది భవానీ ఐస్లాండ్ది మాది. ఇక్కడ చిన్నగా ఏడుస్తున్నారు మా వాళ్ళు, ఇక్కడ నిలబడ్డారు. బాయ్ టు ఆల్ అందరికీ.